భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలంటూ పలు సూచనలు తెలియజేసిన వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ AV Ramana.
మనకి ఈ వెంకటగిరి, బాలాయపల్లి, డక్కిలి ఈ మూడు పోలీస్ స్టేషన్ సర్కిల్ పరిధిలో దాదాపు మూడు రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి ఎడతెరిపి లేకుండా. కాబట్టి దీనికి సంబంధించి మనం కైవల్య అనేది ఒకటి, గొడ్డేరు వాగు ఒకటి, ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ రెండు కూడా పైనుంచి వచ్చేటువంటి కొండ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి అలాగే వర్షపు నీరు ఇవన్నీ కూడా మనకి ఈ రెండు వాగులు గొడ్డేరు అలాగే కైవల్యాన్ రివర్లోకి ఎక్కువగా వాటర్ ఫ్లో అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ వాటరు పూర్తిగా ఈ రాకపోకలకి అంతరాయం కలిగేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మెయిన్ ఏంటంటే మన వెంకటగిరిలో కంపాలెం, చింతగుంట, అట్లాగే పాలెంకోట, లాలాపేట, శివాలయం ఆ ఏరియాల్లో, అలాగే బంగారుపేట ఏరియాల్లో కూడా ఇవి బాగా పొంగే అవకాశాలు ఉన్నాయి. అలాగే బాలాయపల్లి మండలంలో లిమిట్స్లో నిండలి అనేటువంటి ఊరు, ఇలాగా మనకి డక్కిలి ప్రాంతంలో కూడా వివిధ ప్రాంతాల్లో వాటర్ బాగా సప్టాలన్నీ కూడా మునిగిపోయి రాకపోకలకి అంతరాయం కలిగే అవకాశం ఉంది. అలాగే ఈ ప్రజానీకానికి అందరికి కూడా ఈ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికి కూడా మేము తెలియపరిచేది ఏంటంటే జాగ్రత్తగా అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఆ వాటర్ ఉన్నటువంటి ఎక్కువ రాకపోకల అంతరాయం కలిగేటువంటి ఆ సప్టాల మీద నీరు ఎక్కువగా ఫ్లో అవుతున్నప్పుడు వేగంగా దానిలో నుంచి ప్రయాణం చేయడానికి నడిచి కానీ లేదా వాహనాల ద్వారా కానీ వాటిలో నీళ్ళలో వెళ్ళొద్దని చెప్పేసి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వారందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే లోతట్టు ప్రాంతాల్లో మునిగిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ లో లెవెల్లో ఉన్నటువంటి ఈ ఈ కాలువలు ఏదైతే కైవల్య నదికి అంచునే ఉన్నాయి, గొడ్డేరు వాగుకి అంచునే ఉన్నటువంటి ఈ లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలా. వారందరూ కూడా బాగా మునిగిపోయే అవకాశం ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్న ప్రజానీకం అంతా కూడా వాళ్ళందరూ కూడా సురక్షితమైనటువంటి ప్రాంతాలకి వెళ్ళడానికి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. మున్సిపాలిటీ, అలాగే రెవెన్యూ, అలాగే ఇరిగేషను అండ్ పోలీసు, ఫైర్ అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయంతో ఈ యొక్క ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అందరికీ హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం. ఏదైనా అనుకోని విధంగా అకస్మాత్తుగా ఎక్కువ వర్షం కనుక వచ్చినట్టయితే ఈ లో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని అందరూ కూడా సురక్షితమైనటువంటి ప్రాంతాలకి తరలించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా నిత్యం అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. అలాగే పాత మిద్దెలు ఉంటాయి, పాత బిల్డింగ్లు, పాత ఇళ్ళు ఏదైనా ఉన్నట్టయితే వారు ఈ వర్షాలకి ఆ ఇళ్లలో ఉండొద్దని చెప్పేసి దయచేసి ఆ వర్షాలు పడేటువంటి సమయంలో ఆ, ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ బంధువుల ఇళ్లలో కానీ అక్కడ ఉండాలని చెప్పేసి అందరికి కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ వర్షాలకి బాగా నాని మిద్దెలు కానీ పెంకుటిళ్ళు కానీ పూరిళ్ళు కానీ కూలిపోయే అవకాశం ఉంటుంది. తద్వారా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఆ, వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, ఏదైనా మీకు వాగు పొంగుతున్నట్టు కానీ ఏమన్నా అలాంటి సమాచారం మీకు తెలిసినట్టయితే పోలీసు వారికి ఇమ్మీడియట్లీగా తెలియపరచాలి. ఆ, తద్వారా ఇమ్మీడియట్లీగా మేము ఏదైనా యాక్షన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.